జీవితం ఎంత సత్యమో అంతకన్నా సత్యము అని చెప్పారు అనమాట. అయితే ఆ, ఎందుకు మరి అంతకన్నా సత్యము అంటే ఆ ఒకటి ఏంటంటే కళల లోపల నార్మల్ పర్సన్స్ కి సెన్సెస్ యాక్టివ్ గా ఉండవు అనమాట. ఆరు పంచేంద్రియాలు ప్లస్ ఆరవ ఇంద్రియం అయిన సిక్స్త్ సెన్స్ అనొచ్చు, లేకపోతే ఇంట్యూషన్ అనొచ్చు. ఇంట్యూషన్, ఇంకోటి అంటే ఇంకా బుద్ధి, అహం. ఓకే, ఇవి ఇవన్నీ కలిపి అన్ని యాక్టివ్ గా ఉంటే అదేంటంటే అది అది ఆస్ట్రల్ ట్రావెల్ అంటాం, సూక్ష్మ శరీరయానం అంటాం అన్నమాట. అవి ఆరు అవి యాక్టివ్ గా లేకపోతే అది కళలు అనమాట. ఓకే, అదే సాధకులకి ఏంటంటే అవన్నీ యాక్టివ్ అయిపోతాయి అన్నమాట. ప్రతి కళ కూడా ఒక సూక్ష్మ శ- శరీరయానం లాగా కన్వర్ట్ అయిపోతుంది అనమాట. కంప్లీట్ గా క్లియర్ గా ఉంటుంది అనమాట, క్లిస్టర్ క్లియర్. ఇప్పుడు ఎలా అయితే మీరు నన్ను చూస్తున్నారు, మీరు చుట్టుపక్కల చూస్తున్నారు, ఎంత క్లియర్ గా చూడగలుగుతారు. అలానే ఎంత లోపల ఎంత ఎనర్జీ, ఎలా మనం జీవించున్నామని ఎలా తెలుస్తుంది? మన చేతుల లోపల, ముఖం లోపల, మనం కళ్ళు మూసుకుంటే బాడీ లోపల అలైవ్నెస్, ఒక కొన్ని వైబ్రేషన్స్ అవుతుంటాయి, కొన్ని ఎనర్జీ కానీ బాడీ లోపల ఉన్న మన ఆర్గాన్స్ కానీ తెలుస్తుంటాయి. అలాంటి అలైవ్నెస్ అనేది అంటే ఒక సెన్సిటివిటీ అనేది అక్కడ కళల్లో కూడా డెవలప్ అవడం అనేది అది ఆస్ట్రల్ ట్రావెల్ నెక్స్ట్ లెవెల్ అనమాట. అదంతా కూడా పాసిబుల్ అవుతుంది ఎవరికి? సాధకులకు మాత్రమే. అందుకే ఏంటంటే కళలు ఓన్లీ మనకు సాధకులకు కానీ, ఎవరి ఎవరికైనా మెడిటేషన్ చేసే వాళ్ళకి కానీ, కొంతమంది యంగ్ పర్సన్స్ కానీ, ఇంకా లేకపోతే పూర్వజన్మలో సాధన చేసిన వాళ్ళకి కానీ కళలు వస్తుంటే కళలు గుర్తుంచుకుంటే ఎప్పుడైతే మీరు ఈ- ఈ వీడియోకి ఎప్పుడైతే చూస్తున్నారో, అంటే కళలు అనే టాపిక్ వీడియో చూస్తుంటేనే మీరు ఆటోమేటిక్గా ఏంటంటే ఆ, మీకు ఆల్రెడీ ఎన్నెన్నో ఎన్నెన్నో జన్మల యొక్క సాధన ఉంది. అప్పుడు మాత్రమే మీరు కళల గురించి ఇంపార్టెంట్, వాటి ప్రాముఖ్యత గురించి, వాటి గురించి నేర్చుకోవడానికి, వాటి యొక్క అనాలిసిస్ గురించి రీసెర్చ్ చేస్తుంటారు. లేకపోతే మీరు ఇక్కడికి వీడియో దగ్గర కూడా చుట్టూ చుట్టుపక్కల ఆ, దగ్గర కూడా రారన్నమాట. So for that one I really congratulate for you.